నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. మనకి ఈ నెల ఆషాఢ అమావాస్య రాబోతుంది. అది కూడా ఆదివారం రోజు రాబోతుంది కాబట్టి అసలు విశిష్టత ఏంటి, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు Subhash Sharma గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనకి ఈ నెల ఆషాఢ అమావాస్య రాబోతుంది, అది కూడా ఆదివారం రోజు అంటున్నారు. అసలు ప్రత్యేకత ఏంటండి ఆ రోజు?
అవునమ్మా. ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృషమోహాయ మహామాయ ప్రయశ్చతి. మనకు చిన్నతనంలో చెప్పేవారు, ఆదివారం అమావాస్య అర్ధరాత్రి బయటకు వెళ్ళకూడదు, దయ్యాలు భూతాలు ప్రేతాలు తిరుగుతూ ఉంటాయి, లేదంటే నీకేదైనా దయ్యం పట్టుకుంటుంది అని ఇలా చాలామంది భయపెట్టేటటువంటి వాళ్ళు.
భయపడతారు.
అంటే ఆదివారం అమావాస్య దుష్ట శక్తులకు తీవ్రమైనటువంటి శక్తిని ప్రసాదించేటటువంటి డేగా పరిగణనలోకి తీసుకోవడం జరుగుతుంది. సనాతన ధర్మంలో ఆదివారం అమావాస్య వచ్చింది అంటే దుష్ట శక్తులను విజృంభించడానికి, ఎన్నో రకాలైనటువంటి దుష్ట ప్రయోగాలు చేయడానికి ఆ ఆదివారం అమావాస్య చాలా ముఖ్యమైనటువంటి తిథిగా ఈ క్షుద్ర పూజలు చేసేటటువంటి వారు విశ్వసిస్తారు. అందుకే
అంటే ఇప్పుడు ప్రత్యేకంగా ఆదివారమే అని ఎందుకు చూస్తారండి? మిగతా వారాల్లో కూడా అమావాస్య వస్తుంది కదా, దానికి ఉండదంటారు అట్లా?
అంటే ఆదివారం అమావాస్య సూ ఆదివారం అనేటటువంటిది సంస్కృతంలో రవివారము అంటారు. రవివారం అంటే ఏంటి? సూర్యుడి యొక్క వారం ఆదివారము. మనకు ఈ భూమిలో సృష్టిలో అంతా నడిచేది సూర్యగమనం ద్వారానే నడుస్తుంది. సూర్యుడు లేకపోతే భూమి మీద ఏ వనరులు ఉండవు, ఏ చెట్లు ఉండవు, ఏమీ ఉండవు.
అవును.
శక్తి అనేటటువంటిది ఎక్కడి నుంచి వస్తుంది భూమి మీదకి? సూర్యుడి నుండే కదా. అందుకే ఆదివారం అమావాస్య చాలా ప్రత్యేకమైనటువంటి, దాన్ని సూర్య అమావాస్య అని కూడా పిలుస్తారు. అలాగే ఈ యొక్క నార్త్ ఇండియన్ సైడు హరియాళి అమావాస్య అని కూడా పిలుస్తూ ఉంటారు. అంటే ఈ ఆదివారం అమావాస్య అంత విశేషమైనటువంటిది. ఇంకో విశేషం ఏంటి అంటే కనుక ఇది పుష్యార్క అమావాస్య అని కూడా పిలుస్తారు. ఎందుకంటే పుష్యమి నక్షత్రంతో ఆదివారం కలిసి వచ్చింది కాబట్టి దీనికి పుష్యార్క యోగము, పుష్యార్క అమావాస్య అని కూడా పిలుస్తూ ఉంటాం. ఈ అమావాస్య చాలా ప్రత్యేకమైనటువంటిది. ఎందుకు అనంటే గనక నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకోవడానికి, మనకున్నటువంటి ఎన్నో రకాలైనటువంటి దుష్టశక్తులను దూరం చేసుకోవడానికి, మనకున్న నెగిటివ్ థాట్స్ దూరం చేసుకోవడానికి ఈ అమావాస్య అనేటటువంటిది చాలా విశేషంగా మనిషి జీవితంలో ఉపయోగపడేటటువంటి అమావాస్య. ఈ అమావాస్య, ఈ ఆషాఢ అమావాస్య అనేటటువంటిది విశేషంగా దేనికి ప్రతీక అంటే ఉపవాస దీక్ష చేసుకోవడం. అంటే తండ్రి లేనటువంటి వారు తప్పకుండా ఆ రోజున ఉపవాసం చేయాలి. అలాగే పితృయజ్ఞం చేయడానికి, పితృకర్మలను ఆచరించడానికి ఈ అమావాస్య చాలా ప్రత్యేకమైనటువంటిది. కనుక ఈ అమావాస్య రోజున చాలామంది ఏం చెయ్యాలి అంటే గనక జాతకంలో ఎవరికైనా పితృదోష ప్రభావాలు ఉన్నటువంటి వారు ఈ అమావాస్యను ఉపయోగించుకోవాలి. ఈ అమావాస్యను ఏ రకంగా ఉపయోగించుకోవాలి అనేటటువంటి విషయానికి వస్తే, ఎక్కడైతే గోదావరి తీరమైతే ఉంటుందో ఆ గోదావరి తీర ప్రాంతానికి వెళ్ళి అక్కడ పితృయజ్ఞం అంటే పితృదేవతలకు సంబంధించినటువంటి కర్మలు కొన్ని ఉంటాయి. ఆ పితృయజ్ఞానికి సంబంధించిన కర్మలు గనక ఆచరిస్తే పితృదోష ప్రభావం పూర్తిగా తొలగిపోవడానికి ఈ ముహూర్తము చాలా విశేషమైనటువంటిది. ఎందుకు అనంటే గనక ఆదివారం Amavasya Pushyami నక్షత్రయుక్తంగా కూడుకొని వచ్చింది. తిథి, వార, నక్షత్ర, ముహూర్త యోగములన్నీ కూడా కలిసి వచ్చినటువంటి రోజు ఇది చాలా అరుదుగా వస్తుంది. ఆదివారం అమావాస్య రావడం ఒక ఎత్తు అయితే, ఆదివారం పుష్యమి నక్షత్రం రావడం మరొక ఎత్తు. కనుక ఈ మూడు ఒకే విధంగా కలిసి వచ్చాయి కాబట్టి ఇది చాలా అరుదుగా వచ్చేటటువంటి రోజు. కనుక ఈ
అంటే ఆ రోజు మనం ఎలాంటి పనులు చేయొచ్చు అంటారండి?
ఆ రోజున విశేషంగా పితృకార్యాలు చేయవచ్చు, దాన ధర్మాలు చేయవచ్చు. విశేషంగా ఆ రోజున చేసేటటువంటి దానము, ఆ మామూలుగా మనం దానం చేస్తే ఆ దాన పుణ్యం మనకొస్తుంది. కానీ అమావాస్య రోజు చేసేటటువంటి దాన పుణ్యం ఎవరికైతే వస్తుందో తెలుసా అండి? పితృదేవతలకు వస్తుంది. మనం చేసినటువంటి దాన ధర్మం చేత, మనం చేసినటువంటి ఈ దానం వలన ఈ పుణ్యమంతా కూడా గతించిన వాళ్ళ పితృదేవతలకు ముట్టి వాళ్ళు శాశ్వతమైనటువంటి ముక్తిని పొందుతారు. వాళ్ళు శాశ్వతమైనటువంటి స్వర్గలోకానికి వెళ్ళేటటువంటి అవకాశము ఈ యొక్క దాన పుణ్యం వల్ల కలుగుతుంది. అందుకే అమావాస్య వచ్చింది అంటే తప్పకుండా బ్రాహ్మడికన్నా లేదంటే పేదవాళ్ళకైనా ఆ రోజున భోజనం పెట్టాలి అని చెప్పి శాస్త్రం తెలియజేసింది. లేదా కనీసం ఆ రోజున భోజనం పెట్టలేనటువంటి వారు స్వయం పాకం తీసుకుని వెళ్ళి గుళ్ళో ఉన్నటువంటి అర్చకుడికి, నిత్య పూజ చేసేటటువంటి అర్చకుడికి ఆ రోజున దానం చేయడం వల్ల విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది, వంశ అభివృద్ధి కలుగుతుంది. ఎప్పుడైనా జీవితంలో గుర్తుపెట్టుకోండి, ఒక జీవితంలో వివాహమైనటువంటి దంపతులకు సంతానం ఆలస్యమవుతుంది లేదా సంతాన భాగ్యం కలగలే కలగడం లేదు అన్నదానికి ఒకే ఒక కారణం ఉంటుంది. అది ఏంటంటే పితృదోష ప్రభావం లేదా పితృశాప ప్రభావం. ఈ రెండు కారణాల చేతనే మనిషి జీవితంలో సంతానం ఆలస్యం కావడం, లేదా గర్భసంచిలో ఏదైనా లోపం ఉండడము, లేదా వాళ్ళ హెల్త్ ఇష్యూస్లో ఏదైనా ప్రాబ్లం ఉండడము, ఇవి తప్పకుండా పితృదోషం ఉంటే ఇవి జరుగుతాయి. లేదా డాక్టర్ దగ్గరికి వెళ్తే అన్నీ బాగానే ఉన్నాయంటారు, కానీ సమస్య ఎక్కడ ఉంటుందో తెలియదు, మనకు అంతు చిక్కదు.
తెలీదు.
కానీ అంతు చిక్కనటువంటి సమస్య ఏంటో తెలుసా? పితృదోష ప్రభావము. దాని ప్రభావం ఉన్నంత కాలము వాళ్ళకు సంతానం ఆలస్యం ఇవ్వడం కానీ, లేదా సంతానం మొదటి సంతానం చనిపోవడం కానీ, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి సంఘటనలు దీని ద్వారానే కలుగుతాయి. అందుకే భగవంతుని యొక్క అనుగ్రహాన్నైనా తొందరగా పొందవచ్చేమో కానీ పితృదేవతల యొక్క అనుగ్రహం పొందడం అంత ఈజీ విషయం కాదు, అది సామాన్యమైనటువంటి విషయం కాదు. కనుక ఈ అమావాస్య పితృయజ్ఞాన్ని వినియోగించుకోండి. అలాగే వీలైతే దానము ధర్మము ఆచరించండి. ఆ రోజున వీలైతే గంగా స్నాన విధిని కూడా ఆచరించండి. అమావాస్య తప్పకుండా గంగా స్నానం చేయాలని సనాతన ధర్మం తెలియజేయండి. అంటే అమావాస్య అని ఎందుకు చెప్పామంటే ప్రతి ఒక్క నెలలో ఒక రోజైనా తప్పకుండా గంగా స్నానం ఆచరించాలి అని మన సనాతన ధర్మం పూర్వీకులు చెప్పినటువంటి మాట.
అలా చేయడం ద్వారా మనకున్నటువంటి పాపములు తొలగించుకోవడానికి, మనకున్నటువంటి కర్మ ఫలితాన్ని తొలగించుకోవడానికి ఇది చాలా ఉపయోగపడేటటువంటి అంశమమ్మ.
అలానే అండి, ఈ అమావాస్యకి ఎలాంటి పనులు చేయకుండా ఉంటే మంచిదంటారు? అంటే వేరే దగ్గర ఈ అమావాస్య చాలా ప్రత్యేకంగా చూస్తారు, అసలు ఏం చేయొద్దంటారు?
అవునమ్మా. అయితే అమావాస్య అనేటటువంటి సమయంలో మనం ఏం చేయకూడదు అని అంటే గనక, అమావాస్య సమయంలో మనము ఎప్పుడూ కూడా ఇంట్లో చేయకూడనటువంటి కొన్ని పనులుంటాయి. అంటే ఆలస్యంగా లేవడము, అలాగే ఇంట్లో భోజనాది కార్యక్రమాలు చేసేటటువంటి సమయంలో ఆ రోజున పితృదేవతలకు ఒక ముద్ద పెట్టిన తర్వాత ఆ రోజున మనం భోజనం చేయడము, అలాగే కాకపిండం పెట్టడము.
హ్మ్. హ్మ్.
అంటే మనం చేసేటటువంటి దాంట్లో రెండు, మనం తినేటటువంటి భోజనం రెండు తీ రెండు ముద్దలు తీసి పక్కన పెట్టాలి.
హ్మ్.
ఒకటి పితృదేవతలకు, ఒకటి కాకికి. ఈ రకంగా చేసుకోవాలి. ఆ రోజున తప్పకుండా ఇంట్లో ధూపం వెయ్యాలి. ధూపం వేసిన తర్వాత ఆ ఇంట్లో తప్పకుండా ఆ రోజున దీపారాధన ఉండాలి.
హ్మ్.
అది కూడా అమావాస్య రోజు దేంతో దీపం వెలిగించాలి అంటే కనుక నేతితో దీపం వెలిగిస్తే శుభప్రదంగా ఉంటుంది.
హుహు.
కనుక నేతితో దీపం వెలిగించాలి. ఆ రోజున తప్పకుండా తలస్నానం చేయాలి. ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు, స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, పిల్లలు ఎవరైనా సరే తలస్నానం చేయాలి. ఇలా చేస్తే చాలా శుభం జరుగుతుంది అని చెప్పేసి మనకు సనాతన ధర్మం తెలియజేసింది.
హ్మ్. అంటే కొంతమంది ఇళ్లల్లో కలుషం ఉంటుందండి, కొబ్బరికాయ మార్చేటప్పుడు కూడా అమావాస్య రోజు మారుస్తూ ఉంటారు, అలా చేయాలంటారా?
అవును. అంటే వాళ్ళు ఇప్పుడు మన ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం నెలకు ఒకసారి మార్చాలి అని చెప్పేసి మనకు చెప్తూ ఉంటాము.
హ్మ్.
ఇప్పుడు ఈ థర్టీ ఫస్ట్ మనకు నెలకు మనకు చివరి డే వచ్చింది కాబట్టి చాలామంది అమావాస్య అని చెప్పి, చాలామంది అమావాస్య తిథి ప్రకారం మార్చే వాళ్ళు కొంతమంది ఉంటారు, డేట్ ప్రకారం మార్చే వాళ్ళు కొంతమంది ఉంటారు.
అవును. హ్మ్.
అంటే ఇంట్లో ఉన్నటువంటి కలశంలో కొబ్బరికాయ మార్చడం అనేటటువంటిది వాళ్ళ యొక్క సాంప్రదాయానికి, వాళ్ళ యొక్క ఆచారానికి తగినటువంటి అంశం కాబట్టి ఇందులో వాళ్ళ వాళ్ళ పద్ధతులను బట్టి వాళ్ళు ఆచరించుకుంటే బాగుంటుంది.
హ్మ్. అవును.
అంటే పర్టికులర్గా అమావాస్య రోజే చేంజ్ చేయాలి అనేటటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎక్కడ శాస్త్రంలో చెప్పలేదు. మనకు ప్రమాణం ఏంటి? ఏదైనా చెప్పాలి అంటే దానికి ప్రమాణం శాస్త్రమే ప్రమాణం. ఆ శాస్త్రంలో ఇలాంటివన్నీ కూడా చెప్పడానికి అవకాశం, ఇవన్నీ కూడా మనము వ్యక్తిగతంగా చేసుకునేటటువంటి పనులు.
హ్మ్.
వ్యక్తిగతంగా చేసుకునేటటువంటి పనులకు శాస్త్రానికి చాలా వ్యత్యాసం ఉంటుంది.
అలానే అంటే అప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో ఎప్పుడెప్పుడు మారుస్తూ ఉంటారు, అదే ప్రకారంగా నడుస్తూ ఉంటుందంటారు.
అదే ప్రకారంగా నడుచుకుంటే సరిపోతుంది. దానికి ఆ తిథి, వార, నక్షత్ర ముహూర్తాలు ఏమీ అవసరం లేదు.
అదేం లేదంటారు.
వాళ్ళు యథాప్రకారం ప్రతి ప్రతి మా వారము ప్రతి నెలను ఎలా చేసుకుంటున్నారో ఆ రకంగా చేసుకుంటే సరిపోతుందమ్మా.
హ్మ్. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
శ్రీమాత్రే.